మనం ఈరోజు మాట్లాడుతున్నాం, రాత్రి అందరూ నిద్రపోయినప్పుడు అసలైన ఆట మొదలవుతుంది. మీరు మంచం మీద పడుకున్నప్పుడు కేవలం నిద్ర మాత్రమే రాదు, విశ్వానికి సందేశం కూడా వెళుతుంది. మరి మీరు ఆ సమయంలో సరైన మాటలు, సరైన భావాలు పంపారు అంటే ఇప్పటి వరకు అదృష్టం ఇవ్వనిది రేపు ఉదయం వరకు మీ తలుపు దగ్గర నిలబడి ఉంటుంది. కాబట్టి ఒక ప్రశ్న మీరు మీతో మీరు అడగండి. ప్రతి రాత్రి విశ్వానికి మీ అదృష్టం ఆదేశం ఇస్తున్నారా, లేక రోజంతా అర్థం లేకుండా అలసట తీసుకొని నిద్రపోతున్నారా? ఇప్పుడు సమయం వచ్చింది విషయాలు మార్చడానికి. చూడండి, మనం విశ్వం గురించి మాట్లాడేటప్పుడు దాని అర్థం కేవలం నక్షత్రాలు, గ్రహాలు లేదా ఆకాశ గంగ మాత్రమే కాదు. విశ్వం ఒక శక్తి మరియు ఈ శక్తి ప్రతి సమయంలో మీ ఆలోచనలు, భావాలు మరియు మాటలను గ్రహిస్తుంది. మొబైల్ నెట్వర్క్ ఎక్కడైనా ఉంటుంది, కానీ కాల్ అయితే మీరు డయల్ చేసినప్పుడు మాత్రమే వస్తుంది. అదేవిధంగా విశ్వం కూడా ప్రతి సమయంలో అందుబాటులో ఉంటుంది, కానీ పని అయితే మీరు డయల్ చేసినప్పుడు మాత్రమే జరుగుతుంది. మరియు ఆ డయలింగ్ సిస్టమ్ మీ మాటలు, మీ భావన, మీ ఉద్దేశ్యం. ఇప్పుడు ఆలోచించండి, మీరు రోజంతా ప్రతికూల విషయాలు ఆలోచించారు, భయం వ్యాపించారు, మీరే మిమ్మల్ని నిందించారు అంటే విశ్వానికి ఏ సిగ్నల్ వెళ్ళింది? అది ఇలాగే అర్థం చేసుకుంటుంది. మీకు మరిన్ని బాధలు కావాలి మరియు సంఘర్షణ కావాలి. కానీ మీరు రాత్రి నిద్రకు ముందు thank you universe, నాకు మార్గాలు తెరవడానికి, thank you universe, నన్ను విజయవంతం చేయడానికి, thank you universe, నన్ను లోపల నుంచి మార్చడానికి, అలాంటి మాటలతో మీ మనస్సు మరియు ఆత్మను నింపుకుంటే విశ్వం కూడా అదే భాషలో సమాధానమిస్తుంది. విజయం, అవకాశాలు మరియు అద్భుతాల భాషలో. రాత్రి సమయం ఒక రహస్యమైన సమయం. మనసు రోజంతా శబ్దం నుంచి శాంతించినప్పుడు మన చైతన్యం ఎక్కువగా తెరుచుకుంటుంది. ఆ సమయంలో చెప్పిన మాటలు విత్తనాల్లా ఉంటాయి. భూమిపై వేసిన విత్తనం రాత్రి మట్టిలో కలిసిపోతుంది. అదేవిధంగా మీ భావాలు విశ్వం యొక్క లోతైన సిస్టంలో కలిసిపోతాయి మరియు మరుసటి ఉదయం ఆ విత్తనాలే మొలకెత్తి జీవితంలో పెరగడం మొదలవుతాయి. అందుకే నిద్రకు ముందు పది నిమిషాల ప్రాక్టీస్ అత్యంత శక్తివంతమైనది. చాలామంది ఆలోచిస్తారు, నిజంగా కేవలం మాట్లాడడం వల్ల ఏమైనా మారుతుందా? ఇదంతా కేవలం ఊహ మాత్రమేనా? అయితే వినండి, ఈ సందేహమే మిమ్మల్ని మీ అదృష్టం నుంచి వేరు చేసే గోడ. భయం, సందేహం మరియు ప్రతికూల ఆలోచన ఇవి విశ్వం తలుపు దగ్గర ఉన్న తాళాలు. మరియు విశ్వాసం, కృతజ్ఞత మరియు నిజమైన ఉద్దేశ్యం ఆ తాళం తెరిచే కీ. మీరు భయంలో జీవిస్తే మీరు విశ్వం నుంచి దాక్కుంటారు. కానీ మీరు thank you universe అంటే మీరు భయం కాదు, విశ్వాసం యొక్క శక్తిని పంపుతారు. ఇప్పుడు నేరుగా మార్గం తెలుసుకోండి. నిద్రకు పది నిమిషాల ముందు శాంతంగా కూర్చోండి లేదా పడుకోండి. కళ్ళు మూసుకోండి. ఐదు లోతైన శ్వాసలు తీసుకోండి మరియు హృదయం నుంచి చెప్పండి, thank you universe, నేను ఇప్పుడు మార్పు కోసం సిద్ధంగా ఉన్నాను.
Thank you universe, నా అదృష్టం ఇప్పుడు నా పక్షంలో ఉంది. Thank you universe, నేను ప్రతిరోజు మరింత శక్తివంతంగా మారుతున్నాను. Thank you universe, నా కలలను సాకారం చేయడానికి. ముఖ్యమైన విషయం కేవలం మాటలు మాత్రమే కాదు. ప్రతి మాటతో భావం, విశ్వాసం మరియు ఊహ జోడించండి. ఆ విషయాలు మీ ముందు జరుగుతున్నట్టు. కనీసం ఇరవై ఒక్క రోజులు నిరంతరం చెయ్యండి, ప్రతిరోజు బ్రేక్ లేకుండా. ఇది ఒక మానసిక వ్యాయామం మరియు మానసిక వ్యాయామం అలవాటవ్వడానికి ఇరవై ఒక్క రోజులు పడుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ కొత్త ఆదేశాలను అంగీకరించేది మీరు దానిని పునరావృతం చేసినప్పుడు మాత్రమే, మరియు విశ్వం సమాధానమిచ్చేది మీరు ఒక స్థిర సిగ్నల్ పంపినప్పుడు మాత్రమే. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, సైన్స్ కూడా. ప్రతి భావన, ప్రతి మాట ఒక ఫ్రీక్వెన్సీపై పనిచేస్తుంది. మీరు thank you అంటే మీరు అత్యున్నత వైబ్రేషన్కు చేరుకుంటారు. ఈ వైబ్రేషన్ విజయం, ప్రేమ, డబ్బు మరియు ఆత్మవిశ్వాసాన్ని ఆకర్షిస్తుంది. మీ మెదడు ఆ సమయంలో ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. ఇది అత్యంత ప్రభావితమయ్యేది. అంటే ఆ సమయంలో మీరు మీ లోపలి అదృష్టం కోడ్ రాస్తున్నారు. చాలామంది చెప్పారు, ఈ వ్యాయామం ఏడవ రోజు నుంచి వారికి అకస్మాత్తుగా డబ్బు, కొత్త అవకాశాలు వచ్చాయి. కోల్పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది. సంబంధాల్లో సానుకూల మార్పులు వచ్చాయి.
ఇప్పటికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. వ్యాపారం లేదా ఉద్యోగంలో కొత్త అవకాశాలు వచ్చాయి. ఇదంతా మాయ కాదు, శక్తి యొక్క సమాధానం. విశ్వం ఇచ్చేది మీరు మీరుని దానికి అర్హులుగా భావించినప్పుడు. మరియు మీరు ఈ ఇరవై ఒక్క వాక్యాలను రోజూ మీ జీవితంలో అమలు చేస్తే అదృష్టం మిమ్మల్ని వెతుకుతుంది, మీరు అదృష్టాన్ని కాదు. ఒకటి, thank you universe. నేను ఏమైనా ఉన్నానో దానికి కృతజ్ఞుడిని. ఈ వాక్యం ముందుగా చెప్పండి. ఇది విశ్వానికి ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. నేను లోటులో లేను, నేను సమృద్ధిలో జీవిస్తున్నాను. మీరు మీ ప్రస్తుత ఉనికిని అంగీకరించినప్పుడు విశ్వం మిమ్మల్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి సిద్ధమవుతుంది. రెండు, ధన్యవాదాలు బ్రహ్మాండం. నా జీవితంలో ప్రతిరోజు ఏదో మంచిది వస్తుంది. ఇది భవిష్యత్తు యొక్క సానుకూల అంచనాను జాగ్రత్తం చేస్తుంది. మీరు విశ్వానికి ఆదేశమిస్తున్నారు, ప్రతిరోజు మీకు ఏదో కొత్త మరియు శుభం ఇవ్వాలని. మూడు, ధన్యవాదాలు బ్రహ్మాండం. నా అన్ని అవసరాలు పూర్తవుతున్నాయి. మీరు ఇది చెప్పినప్పుడు మీ మనస్సు లోటు నుంచి సమృద్ధి వైపు కదులుతుంది. బ్రహ్మాండం స్పందిస్తుంది మరియు మార్గాలు తెరుచుకోవడం మొదలవుతాయి. నాలుగు, ధన్యవాదాలు బ్రహ్మాండం. నా మార్గంలో సరైన వ్యక్తులు, సరైన అవకాశాలు వస్తున్నాయి. ఈ వాక్యం మార్గదర్శకత్వం మరియు నెట్వర్క్ను సక్రియం చేస్తుంది. మీరు ఎప్పుడూ ఒంటరిగా నడవరు. బ్రహ్మాండం మీకోసం మార్గం తయారు చేస్తుంది. ఐదు, ధన్యవాదాలు యూనివర్స్. నేను నేను కోరుకున్నది పొందడానికి అర్హుడిని. అతిపెద్ద అడ్డంకి మిమ్మల్ని అనర్హులుగా భావించడం. ఈ వాక్యం ఆ ఆత్మ సందేహాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. ఆరు, thank you universe. నేను ఇప్పుడు నా భయం కంటే పెద్దవాడిని. భయం ఒక భావోద్వేగ ఉచ్చు.
ఈ వాక్యం మిమ్మల్ని భయం జైలు నుంచి బయటకు తీస్తుంది. ఏడు, thank you universe. నా లోపల అపార శక్తి ఉంది. ఈ వాక్యం మీ లోపల దాగియున్న దైవత్వాన్ని జాగృతం చేస్తుంది. మీరు పదే పదే ఇది చెప్పినప్పుడు మీ శరీరం మరియు మనస్సు కొత్త విశ్వాసంలో మారడం మొదలవుతుంది. ఎనిమిది, thank you universe. డబ్బు నా జీవితంలో సులభంగా వస్తుంది. ధనాన్ని ఆకర్షించడానికి ఇది అత్యంత ముఖ్యమైన వాక్యం. Thank you universe. నేను నా నిజమైన గుర్తింపును తెలుసుకుంటున్నాను. ఈ వాక్యం ఆత్మజ్ఞానాన్ని సక్రియం చేస్తుంది. మీరు ఇప్పుడు గుంపులో కోల్పోయిన వ్యక్తి కాదు, బ్రహ్మాండం ఉద్దేశ్యంతో పుట్టినవారు. Thank you universe. నా మనస్సు శాంతంగా మరియు స్థిరంగా ఉంది. మనస్సు శాంతంగా ఉన్నప్పుడు మాత్రమే బ్రహ్మాండం యొక్క స్వరం వినగలం. Thank you universe. నాకు కావలసింది నా దగ్గరకు వస్తుంది. ఈ వాక్యం బ్రహ్మాండాన్ని మరియు మిమ్మల్ని అప్రమత్తం చేస్తుంది. ఇప్పుడు మీ సన్నాహాలు ఫలితాల కోసం మొదలవుతాయి. ధన్యవాదాలు యూనివర్స్. నేను ప్రతి పరిస్థితిలో విజేతను. ఈ వాక్యం మీ చైతన్యాన్ని ఓటమి నుంచి విజయం యొక్క ఫ్రీక్వెన్సీకి మారుస్తుంది. ధన్యవాదాలు యూనివర్స్. నా ఆత్మ ఎప్పుడూ సురక్షితంగా ఉంది. భయం, చింత, ఒత్తిడి అంతా ముగిసింది. ఈ వాక్యం భద్రత మరియు విశ్వాసం యొక్క శక్తిని జాగృతం చేస్తుంది. Thank you universe. నేను ప్రేమ మరియు కరుణతో నిండి ఉన్నాను. మీరు ప్రేమ పంపినప్పుడు మీరు ప్రేమను ఆకర్షిస్తారు. ఈ భావాలు అత్యున్నత ఫ్రీక్వెన్సీలు, అత్యున్నత వైబ్రేషన్స్పై ఉంటాయి. Thank you universe. నేను ప్రతిరోజు మెరుగైపోతున్నాను. ఇది ప్రోగ్రామింగ్. ప్రతి రాత్రి చెప్పిన ఈ మాటలు మరుసటి ఉదయం మీ ప్రదర్శనను మారుస్తాయి. Thank you universe. నేను సరైన నిర్ణయాలు తీసుకుంటాను. మీ జీవితంలో గందరగోళం ఉంటే ఈ వాక్యం స్పష్టత మరియు ఆత్మవిశ్వాసాన్ని జాగృతం చేస్తుంది. Thank you universe. నేను నాతో మరియు బ్రహ్మాండంతో అనుసంధానమై ఉన్నాను. ఇది మిమ్మల్ని బయటి ప్రపంచం యొక్క స్వరాల నుంచి తొలగించి మూలంతో అనుసంధానం చేస్తుంది. నేను ఏమైతే ఆలోచిస్తానో అది వాస్తవం అవుతుంది. ఇది మీ ఆలోచనల శక్తి ఏమిటో రిమైండర్. Thank you universe. నాకు నిజమైన ప్రేమ, విజయం మరియు గౌరవం లభిస్తాయి. మూడు విషయాలు ప్రతి మనిషి కోరుకుంటాడు. ఈ వాక్యంతో మీరు వాటిని ఆకర్షిస్తారు. Thank you universe. నా దగ్గర ఉన్న ప్రతి విషయానికి నేను కృతజ్ఞుడిని. అత్యంత పవిత్ర వాక్యం కృతజ్ఞత. అది అన్ని తలుపులు తెరిచే కీ. నా అదృష్టం ఇప్పుడు నా వైపు ఉంది. ఈ వాక్యం ప్రతి రాత్రి చెప్పండి మరియు చూడండి ఎలా విషయాలు మారతాయి, ప్రపంచం ఎలా వంగుతుంది, బ్రహ్మాండం మిమ్మల్ని ఎలా గుర్తిస్తుంది. ఎలా చేయాలి వ్యాయామం? Daily night ritual. మంచం మీదకు వెళ్లే ముందు మీకు పది నిమిషాలు ఇవ్వండి. కళ్ళు మూసుకోండి, లోతైన శ్వాస తీసుకోండి. పైన ఉన్న ఇరవై ఒక్క వాక్యాలలో ఏవైనా ఏడు నుంచి పది వాక్యాలు ఎంచుకోండి. ప్రతి వాక్యాన్ని మూడుసార్లు చెప్పండి. హృదయం నుంచి విశ్వాసంతో వాటితో ఊహ జోడించండి.
అన్నీ మీ జీవితంలో జరుగుతున్నట్టు. ఈ వ్యాయామం సాధారణంగా కనిపిస్తుంది, కానీ అసాధారణ ఫలితాలు ఇస్తుంది. మీరు ఎప్పుడు thank you universe అంటే మీ శరీరం, మనస్సు మరియు ఆత్మ ఆహార తరంగంలో ప్రవేశిస్తాయి. ఈ సమయంలో మీరు భయం నుంచి బయటకు వస్తారు, ప్రతికూల నిద్రని వదిలేస్తారు, హృదయాన్ని తెరుస్తారు మరియు అత్యంత ముఖ్యం, బ్రహ్మాండంతో అలైన్మెంట్లోకి వస్తారు. ఇది రేడియోపై సరైన ఫ్రీక్వెన్సీ సరిపోల్చడం లాంటిది మరియు అకస్మాత్తుగా స్వరం స్పష్టంగా వచ్చేస్తుంది. Thank you universe. ఆ ఫ్రీక్వెన్సీ మిమ్మల్ని లోటు ప్రపంచం నుంచి ఎత్తి సమృద్ధి ప్రపంచంలోకి తీసుకువెళుతుంది.
సైన్స్ చెప్తుంది, మీరు కృతజ్ఞత వ్యక్తం చేసినప్పుడు మీ మెదడులో డోపమైన్ మరియు సెరోటోనిన్ అనే రసాయనాలు విడుదలవుతాయి. ఈ రసాయనాలే మిమ్మల్ని సంతోషం, శాంతి మరియు ప్రేరేపితంగా భావించేలా చేస్తాయి. ఇప్పుడు ఆలోచించండి, మీరు ప్రతి రాత్రి ఈ శక్తిలో మిమ్మల్ని ముంచెత్తితే మీ నిద్ర కూడా శుద్ధమైనది, మీ కలలు కూడా పవిత్రమైనవి మరియు మరుసటి ఉదయం శక్తి కూడా శక్తివంతమైనది అవుతుంది. చూడండి, మీరు thank you God కూడా చెప్పవచ్చు లేదా thank you nature. కానీ thank you యూనివర్స్లో ఒక చాలా ప్రత్యేకమైన విషయం ఉంది. ఇది ఏ మతం, భాష, జాతికి బంధించబడి లేదు. ఇది నేరుగా మీ మరియు బ్రహ్మాండం మధ్య ఒక బహిరంగ సంభాషణను సృష్టిస్తుంది. ఇది ఒక డిక్లరేషన్. నేనిప్పుడు నా పరిమిత ఆలోచనల నుంచి బయటకొచ్చి అనంత శక్తితో అనుసంధానమవుతున్నాను. తరచుగా రాత్రి భయం అనిపిస్తుంది, చింత వేధిస్తుంది, రేపేమవుతుంది, అలా జరగకపోతే ఎక్కడైనా నేను విఫలమవుతానా? మరియు ఈ భయమే బ్రహ్మాండం వరకు తప్పు ఫ్రీక్వెన్సీని చేరుస్తుంది. కానీ మీరు చెప్పిన వెంటనే thank you universe, నేను సురక్షితంగా ఉన్నాను, thank you universe, అంతా మంచిగా జరుగుతుంది. మీరు ఆ భయాన్ని కత్తిరించేస్తారు. మీరు బ్రహ్మాండానికి ఇలా చెప్తున్నారు, నేను విశ్వాసంలో ఉన్నాను, భయంలో కాదు. మరియు బ్రహ్మాండం ఎప్పుడూ విశ్వాసాన్ని మోసం చెయ్యదు. గమనించండి, కేవలం చెప్పడం సరిపోదు. ఆ మాటలు ప్రభావం చూపవు. ఇవి కేవలం నాలక నుంచి హృదయంతో అనుసంధానం కాకపోతే. ఎప్పుడు thank you universe చెప్పినా కళ్ళు మూసుకోండి, హృదయ స్పందన వినండి, ఊహించండి బ్రహ్మాండం వింటుందని. ఈ భావోద్వేగ శక్తి మాత్రమే నిజమైన ట్రాన్స్మిషన్. బ్రహ్మాండం మీ మాటలు కాదు, మీ వైబ్స్ను వింటుంది. ఈ విషయం తెలుసుకోండి. మనం గతాన్ని శారీరకంగా మార్చలేము, కానీ దాని ప్రభావం ఈరోజు ఆలోచనపై పడుతుంది. Thank you universe వ్యాయామం మిమ్మల్ని పాత గాయాలు, దుఃఖం మరియు పశ్చాత్తాపం నుంచి విముక్తి చేస్తుంది. మీరు మీ గతం కోసం కూడా కృతజ్ఞత వ్యక్తం చేయడం మొదలుపెట్టినప్పుడు, thank you universe, ఆ కష్ట సమయం నన్ను బలోపేతం చేసింది, thank you universe, ఆ ఓటములు నేర్పై అంటే మీరు బాధితులు కాదు, విజేతలవుతారు. మీరు కేవలం కోరికలు చేస్తూ ఉంటే, నాకు ఉద్యోగం కావాలి, డబ్బు కావాలి, ప్రేమ కావాలి అంటే మీరు లోటు మాట్లాడుతున్నారు. కానీ మీరు చెప్తే thank you universe, నా దగ్గర ఇప్పుడు అంతా ఉంది, thank you universe, నా కోరిక పూర్తవుతుంది అంటే మీరు సమృద్ధి ఫ్రీక్వెన్సీపైకి వస్తారు. మరియు బ్రహ్మాండం కేవలం ఆ వ్యక్తికే ఇస్తుంది, తనను తాను పొందడానికి అర్హుడిగా భావించేవాడికి.
రోజూ రాత్రి పది నిమిషాల ప్రక్రియ. శాంతంగా కూర్చోండి లేదా పడుకోండి. సౌకర్యవంతమైన స్థితిలో మూడు లోతైన శ్వాసలు తీసుకోండి మరియు ఒత్తిడిని వదిలేయండి. కళ్ళు మూసుకోండి. దృష్టిని లోపల కేంద్రీకరించండి. హృదయం నుంచి ఏడుసార్లు చెప్పండి, thank you universe. ఆ తర్వాత మూడు నుంచి ఐదు విషయాలు లెక్కించండి మీరు నిజంగా కృతజ్ఞులైనవి, చిన్నవైనా పెద్దవైనా ఏవైనా నిజమైనవి. ఉదాహరణకు, thank you universe నా శరీరం కోసం, thank you universe ఈ రోజు కోసం, thank you universe నా ఆత్మవిశ్వాసం కోసం. ఊహించండి, బ్రహ్మాండం మీ వైపు బంగారు కాంతిని పంపుతుందని. ఆ కాంతిలో మునిగి మునిగి నిద్రలోకి వెళ్ళండి. ఇప్పుడు ఒక సంకల్పం తీసుకోండి. తదుపరి ఇరవై ఒక్క రోజులు ప్రతి రాత్రి ఆగకుండా thank you universe practice చేస్తాను. ఎందుకంటే ఇరవై ఒక్క రోజుల వ్యాయామం మీ ఆలోచనలు, భావాలు మరియు శక్తి వ్యవస్థను రీప్రోగ్రామ్ చేస్తుంది. ఇరవై ఒక్క రోజుల తర్వాత మీ ఆలోచన మారుతుంది, మీ శక్తి మారుతుంది, మీ అదృష్టము మారుతుంది. ఇది అత్యంత ప్రమాదకరమైన మానసిక ఉచ్చు. మీకు కనిపించదు, కానీ మీ ప్రతి ఆలోచన, ప్రతి నిర్ణయం దీని నుంచి ప్రభావితమవుతుంది. మీకు అనిపించినప్పుడు మీరు ఏదైనా విషయానికి అర్హులు కాదు అంటే మీరు దాన్ని పొందడానికి అనుమతించరు. ఉదాహరణ, అవకాశం వచ్చింది, మీరే దాన్ని తిరస్కరిస్తారు. సంబంధం మంచిది దొరికింది, మీరు మిమ్మల్ని వెనక్కి తీసుకుంటారు. డబ్బు వచ్చింది, మీరు దాన్ని కోల్పోతారు. పరిష్కారం: ప్రతిరోజు మీతో మీరు చెప్పండి, thank you universe, నేను ఈ జీవితం, ఈ ప్రేమ, ఈ విజయానికి అర్హుణ్ణి. ఇది పదే పదే చెప్పడం కాదు, ఇది పదే పదే గుర్తు చేయడం మీ మెదడుకు మీరు అర్హులు మరియు బ్రహ్మాండం మీ వైపు ఉందని. మీరు ఒకసారి పడిపోయారు, రెండుసార్లు ఓడిపోయారు, మూడుసార్లు విఫలమయ్యారు.
ఇప్పుడు మీకు అనిపిస్తుంది అదే మీ భవిష్యత్తు నమూనా. ఇక్కడే ఈ బ్లాక్ ఏర్పడుతుంది. ముందు జరగలేదు, ఇప్పుడు కూడా జరగదు. ఈ ఆలోచన మీ శక్తిని క్రిందకు పడేస్తుంది. పరిష్కారం: ప్రతి వైఫల్యానికి ధన్యవాదాలు చెప్పండి. చెప్పండి, thank you universe, ఆ ఓటములు నన్ను నిఖారం చేశాయి, ఆపలేదు. ఎందుకంటే పడనిది ఎగరడం తెలియదు. ఇది సమాజం యొక్క అతి పురాతన భయం. మీ లోపల కూర్చుంటుంది మరియు మీ ఆత్మస్వరాన్ని అణచివేస్తుంది. మీరు ఏదైనా చెయ్యాలనుకుంటారు, కానీ ఆలోచిస్తారు, ప్రజలు నవ్వితే ఏమవుతుంది, నేను విఫలమైతే ఏమవుతుంది? ఈ భయమే మిమ్మల్ని బ్రహ్మాండ శక్తి నుంచి కత్తిరిస్తుంది. పరిష్కారం గుర్తుంచుకోండి, బ్రహ్మాండం మీ ఆత్మస్వరాన్ని వింటుంది, గుంపు స్వరాన్ని కాదు. ప్రతిసారి భయం వేధించినప్పుడు చెప్పండి, thank you universe, నా ఆత్మ నా అతి నిజమైన మార్గదర్శకం. ఏమవుతుంది రేపు సరిగా జరగకపోతే? నేను విఫలమైపోతానా? ఈ చింత మిమ్మల్ని ఇప్పుడు జీవించడం నుంచి ఆపుతుంది మరియు బ్రహ్మాండం కేవలం ఇప్పటి శక్తి నుంచే పనిచేస్తుంది. పరిష్కారం: ఎప్పుడు భయం పుట్టినా ఏమి చేయకండి. కేవలం కూర్చుని మూడుసార్లు చెప్పండి, thank you universe, నేను ఈ క్షణంలో సురక్షితంగా మరియు శాంతంగా ఉన్నాను. క్రమంగా మీ మనసు భయం బదులు విశ్వాసం అలవాటులోకి మారుతుంది. మీరు ప్లాన్ చేశారు, అడుగు వేశారు మరియు అకస్మాత్తుగా మీరే దానిని చిన్నాభిన్నం చేశారు. కొన్నిసార్లు అనారోగ్యం, కొన్నిసార్లు సోమరితనం, కొన్నిసార్లు సాకులు. దీని కారణం లోపల కూర్చున్న భయం లేదా అపరాధభావం. పరిష్కారం: మిమ్మల్ని మీరు క్షమించండి. ప్రతి రాత్రి చెప్పండి, thank you universe, నేను నన్ను క్షమిస్తాను.
మరియు ముందుకు సాగుతాను. Thank you universe. ఇప్పుడు నేను నా మార్గం శత్రువు కాదు, స్నేహితుణ్ణి. అతని దగ్గర అంతా ఉంది, నా దగ్గర ఎందుకు లేదు? నేను అతని కంటే మెరుగైన వాడిని అయినా నాకెందుకు రావడం లేదు? ఈ ఆలోచన మీ శక్తిని ప్రతికూలతలో ముంచుతుంది. మరియు బ్రహ్మాండానికి స్పష్టమైన శక్తి కావాలి, కాదు కుంఠ. పరిష్కారం: ఎప్పుడు అలా అనిపించినా మీ మనసుకు చెప్పండి, thank you universe. అతను పొందగలిగితే నేను కూడా. ఇతరుల విజయం నాకు సంకేతం, నా సమయం కూడా వస్తుంది. మీరు చెప్పారు thank you universe, మరియు మరుసటి రోజు ఏమీ జరగలేదు. మీరు వ్యాయామం చేశారు మూడు రోజులు మరియు చెప్పారు ఇదంతా అర్థం లేనిది. ఆ ధైర్యమే మిమ్మల్ని బ్రహ్మాండం నుంచి కత్తిరిస్తుంది. పరిష్కారం మీకు ఫలితాలు కాదు, మీకు ఓపిక కావాలి. ప్రతిసారి మీతో మీరు చెప్పండి, thank you universe, సరైన సమయంలో అంతా జరుగుతుందని నాకు తెలుసు. ఇరవై ఒక్క రోజుల మానసిక దురస్థీకరణ ప్రాక్టీస్. ప్రతి ఉదయం ఐదు నిమిషాలు మిమ్మల్ని అఫర్మ్ చేసుకోండి, నేను అర్హుడిని, నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతిసారి మనసు ప్రతికూలమైనప్పుడు ఆపి చెప్పండి, thank you universe, నేను ఈ ఆలోచన నుంచి విముక్తుడిని. వారంలో ఒకరోజు కేవలం మౌనంలో కూర్చోండి, మాటలు లేకుండా, చింత లేకుండా, కేవలం మిమ్మల్ని వినండి. ప్రతి రాత్రి మూడు పాత భయాలు, పశ్చాత్తాపాలు, ఏదో తప్పులు గుర్తు చేసుకోండి మరియు వాటిని బ్రహ్మాండానికి అప్పగించండి. చెప్పి thank you universe, ఇది ఇప్పుడు నా భారం కాదు. విజువలైజేషన్ అంటే మీ మనసులో మీ భవిష్యత్తును ఇప్పుడు చూడడం, ఒక సినిమాలాగా. మీరు కళ్ళు మూసుకుని పూర్తిగా చూస్తున్నారు, అక్కడ మీరే హీరో. మీ కల వాస్తవం మరియు బ్రహ్మాండం మీకోసం చప్పట్లు కొడుతుంది. సైన్స్ కూడా అంగీకరిస్తుంది, మీరు స్పష్టంగా ఊహించినప్పుడు మీ మెదడు దానిని నిజమని భావిస్తుంది మరియు మెదడు భావించినప్పుడు శరీరం, భావన మరియు శక్తి అంతా ఆ దిశలో నడమ మొదలవుతుంది. బ్రహ్మాండం మీ మాటలు వినదు, అది మీ ఊహ యొక్క చిత్రాలను చూస్తుంది. మీరు ఆలోచిస్తున్నారు, నా దగ్గర చాలా డబ్బు ఉంటే, కానీ లోపల చిత్రం పేదరికం ఉంటే బ్రహ్మాండం ఆ చిత్రాన్ని నిజం చేస్తుంది. అందుకే విజువలైజేషన్ ఒక మార్గం కాదు, బాధ్యత. మీరు ఎలా చూస్తారో అలాగే జీవిస్తారు. ఊహ తప్పు ప్రభావం చూపేది మీరు భయంలో కాకుండా విశ్వాసంలో ఉన్నప్పుడు మాత్రమే. మీరు ఎక్కడో అలా జరగకూడదు అనే బదులు ఇలా జరుగుతుంది అనే భావంలో ఉండండి. మీరు ఫెరారీ ఊహిస్తున్నారు, కానీ లోపల భయపడుతున్నారు, ఎక్కడో యాక్సిడెంట్ జరగకూడదని. బ్రహ్మాండం ఆ భయాన్ని పట్టుకుంటుంది, కారు కాదు. అందుకే విజువలైజేషన్ ముందు ఎప్పుడూ చెప్పండి, thank you universe, నేను భయం నుంచి విముక్తుడిని మరియు నా భవిష్యత్తు నిర్మాతను. మీ మనసు నిద్రకు ముందు ఒక ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. ఇక్కడే మీ ఆలోచన భావన మరియు శక్తి అత్యంత శక్తివంతమైనవి. ఈ సమయంలో చేసిన ఊహ నేరుగా అవచేతన మనసులోకి వెళుతుంది మరియు బ్రహ్మాండం వరకు ఆటంకం లేకుండా చేరుకుంటుంది మరియు నిద్రలో కూడా సక్రియంగా ఉంటుంది. అందుకే రాత్రి నిద్రకు ముందు పది నిమిషాలు విజువలైజేషన్ పూర్తి చేయండి. రోజు కష్టం కంటే ఎక్కువ ప్రభావం చూపుతుంది. విజువలైజేషన్ చేయడానికి ఐదు దశల ప్రక్రియ. దశ ఒకటి, సమతుల్యతలోకి రండి. మూడు లోతైన శ్వాసలు తీసుకోండి. శరీరాన్ని రిలాక్స్ చేయండి. ఆలోచనను శాంతించండి. దశ రెండు, భావనను జాగృతం చేయండి. పొందాలనుకున్న విషయాన్ని గుర్తు చేసుకోండి. దానిని పొందిన సంతోషాన్ని ఇప్పుడే మహసూస్ చేయండి. దశ మూడు, చిత్రం తయారు చేయండి. కళ్ళు మూసుకొని మిమ్మల్ని ఆ స్థితిలో చూడండి. మీరు స్టేజ్ మీద నిలబడ్డారు. ప్రజలు చప్పట్లు కొడుతున్నారు. మీరు కొత్త కారు నడుపుతున్నారు. మీరు మీ కలల ఇంట్లో ఉన్నారు. దానిని నిజం చేయండి. వాసన, ధ్వనులు, భావాలు అన్నీ మహసూస్ చేయండి. దశ నాలుగు, thank you universe. ఆ భవిష్యత్తును ముందుగానే పొందినట్టు భావించి బ్రహ్మాండానికి కృతజ్ఞతలు చెప్పండి. దశ ఐదు, ఆ భావనలో నిద్రపోవండి. ఆ విజన్తోనే నిద్రలోకి వెళ్ళండి. తద్వారా బ్రహ్మాండానికి మీ ఆదేశాన్ని ప్రాసెస్ చేయడానికి పూర్తి రాత్రి సమయం లభిస్తుంది. మీ మనసు ఏదైనా విషయాన్ని పదే పదే చూసినప్పుడు మీ నడక మారుతుంది, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ స్వరం మారుతుంది, మీ దృష్టి సరైన దిశలో వెళుతుంది. ఈ మార్పులే మీ వాస్తవికతకు కొత్త ఆకారం ఇస్తాయి. విజువలైజేషన్ మీ ఇన్నర్ రియాలిటీ, ఔటర్ రియాలిటీ చు అభ్యేతబ్బి భావ్ బదల్తి.